కన్ఫెస్ చేసిండు. ఏమనంటే అతని పేరు వచ్చి కొలిపాక రవి, తండ్రి పేరు రాజయ్య, దశరథ, తండ్రి పేరు చంద్రయ్య, తర్వాత కోర్కల్ గ్రామం, బై క్యాస్ట్ వచ్చి తెలుగు, 38 ఇయర్స్. ఇతనికి మొదటి నుంచి కూడా కొంచెం ఆవారగా తినొద్దు తిరుగుడు. వాళ్ళ నాన్నగారు సింగరేణి ఎంప్లాయ్ ఉండే. ఇతను ఏం పని చేయకుండా పతలాడటము, మహారాష్ట్ర పోయి పతలాడతాడు. దాంట్లో డబ్బులు వచ్చినప్పుడు తీసుకొచ్చి భార్యకి ఇస్తాడు. మళ్ళీ తర్వాత డబ్బులు నష్టపోయినప్పుడు భార్య అడిగితే కోపం చేస్తుందని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ దొంగతనం చేస్తాడు. ఆయన టార్గెట్ ఏంటంటే 60 ఇయర్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో అవుట్స్కట్స్లో అబోవ్ 60 ఇయర్స్ ఓల్డ్ ఏజ్ ఉన్న వాళ్ళని టార్గెట్ చేసుకుంటారు. ఒక అఫెన్స్ చేసే ముందర ఒక 2 రోజులు బండి వేసుకొని ఇక్కడి నుంచి అక్కడికి తిరుగుతాడు. తిరిగి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో చూసుకొని అతను సాయంత్రం పూట రాత్రిపూట పోయి వాళ్ళ దగ్గర చైన్ తీసుకోవడం, స్నాచింగ్ చేయడం అనేది అతను వృత్తిగా పెట్టుకున్నాడు. ఇట్లా మొత్తం మన దగ్గర 5 కేసులు ఒప్పుకున్నాడు. అది మానకొండూరు ఒకటి. లాస్ట్ మార్చి నెలల నుంచి ఇతన్ని దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు. ఒకటి మానకొండూరు, తర్వాత ఒకటి జమ్మికుంట, మిగతా 3 కూడా వీణవంక మండలంలో ఇతను పెద్దవాళ్ళ దగ్గర నుంచి స్నాచింగ్స్ చేసుకొని ఇంచుమించు 14 తులాల బంగారాన్ని స్నాచ్ చేయడం జరిగింది. ఇది తీసుకెళ్ళిన తర్వాత ఇతను ఏం చేస్తాడంటే సుల్తానాబాద్లో పెడతాడు. ఆయన భార్యకి ఏం చెప్తాడంటే నాకు కుదవబెట్టిండు పత్రాలలో డబ్బులు ఇచ్చేది ఉండే అని చెప్పి ఆమె హెల్ప్ తీసుకొని వెళ్ళి అక్కడ కుదవబెడతాడు. కుదవబెట్టిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చుకుంటాడు, డబ్బులు ఇస్తారు. అట్లా డబ్బులు ఇచ్చిన తర్వాత మళ్ళీ పత్తలాడటానికి పోతే డబ్బులు వస్తాయి. వచ్చినప్పుడు వైఫ్కి ఇచ్చి అది ఇడిపించుకోమని చెప్తాడు. అట్లా ఆమెకు అలవాటు అయిపోయింది. అయిపోయి ముత్తూట్ ఫైనాన్స్లో పెట్టి తీసుకొచ్చింది. ఒక 2 కేసెస్లో గోల్డ్ ఏమో మహారాష్ట్ర పోయి అమ్ముకొని సగం కరిగించుకొని సగం దగ్గర పెట్టుకున్నాడు. ఈ 2 కేసుల్లో కూడా సగం సగం కరిగించుకొని పెట్టుకుంది. మిగతాది ఇది ఇంకో ఇంటాక్ట్ ప్రాపర్టీ ముత్తూట్ కార్పులో సుల్తానాబాద్లో ఉండిందండి. ఇతను కేవలం జలసాలకు అలవాటు పడి పని ఒళ్ళొంగక నాన్నగారు సింగరేణిలో పనిచేసి అతనికి భార్య పిల్లల్ని పోషించడానికి శక్తి లేక ఈ దొంగతనాలకు అలవాటు పడి పెద్దవాళ్ళని టార్గెట్ చేసుకుని దొంగతనాలు స్టార్ట్ చేసి మా దీంట్లో భాగంగా వీణవంక పోలీసులు మరియు మా సిఐ లక్ష్మీనారాయణ గారు, తిరుపతి ఎస్ఐ గారు, వారి బృందమైన head constable Mohan, Komal, Prashanth, Ramesh and Mahesh వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా వాళ్ళకున్న సోర్స్ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ట్రేస్ అవుట్ చేసి ఈరోజు ఆయన ఎటు వస్తుండని చెప్పేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా పట్టుకోవడం జరిగింది. Thank you. 4 నెలల్లో మామిడాలపల్లిలో చేసిండు, తర్వాత చెల్లూరు, ఆ తర్వాత దేశాయిపల్లి, ఆ తర్వాత అన్నారం మానకొండూరు మండలం, ఆ తర్వాత కొత్తపల్లి జమ్మికుంట మండలం, మొత్తం 5 అఫెన్సెస్ చేశాడండి. ఈ చేసిన తర్వాత పిన్ కార్ప్లో ముత్తూట్ ఫిన్కార్ప్లో సుల్తానాబాద్లో పెట్టుకోవడం జరిగింది. మొత్తం 14 తులాస్ గోల్డ్ పోయింది. మాకు రికవరీ 11 గ్రాముల ప్లస్ రికవరీ అయింది. సగం అమ్ముకుని ఆయన పత్రాలలో పెట్టింది. గుర్తు తెలియని దగ్గర మహారాష్ట్ర పోయి కరిగించుకోవడం వలన వాటిని మేము రికవర్ చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది రికవర్ చేసినాం. ఇంకా ముత్తూట్ ఫైనాన్స్లో ఒక చైన్ ఉంది, అది రికవరీ చేస్తాం. షట్ డౌన్ చేయడం జరిగింది.